ఒక డైరీ రాసుకోవడం అనేది ఒక అండ్ ఇప్పుడు పూర్తిగా మాయమైపోయిన అలవాటు. చిన్నప్పుడు డైరీ రాసుకోవడం అనేది ఖచ్చితంగా ఉండేది. ఆ డైరీ రాసుకోవడం అనేది ఒకటి జరగాలి. మరి మా తాతగారు రాసుకునేవారు. లేచాను, సంధ్యావందనం చేసుకున్నాను, రిక్షా ఎక్కి అప్పారావు హోటల్కి వెళ్ళి ఇడ్లీ తిన్నాను, ఇలా ఉండేది ఆయన మొత్తం దినచర్య మొత్తం రాసేవారు ఏ టు జెడ్.
అచ్చా! హుహు.
అంత అవసరం లేకపోయినా కూడా విషయాలు, సంఘటనలు, ఖర్చులు ఇవన్నీ కూడా నోట్ డౌన్ చే మన మనం ఏదో ఇప్పుడు సాధించేసాం, మళ్ళీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇప్పుడే ఎంజాయ్ చేసేయాలి, వెళ్ళిపోయి అనవసరమైన ఖర్చులు అవి చేసుకోకుండా ఎంజాయ్ చేయడం వేరు, దుబారా చేయడం, ఈ రెండిటికి మధ్య తేడాని సరిగ్గా గుర్తించుకుని దానికి తగినట్టుగా ఏర్పాటు చేసుకోవాలి.
హుహు.
అంటే ఎవరి స్థాయికి తగినట్టుగా వాళ్ళు పొదుపు చేసుకోవడం. ఆ మధ్యన ఎప్పుడో ఒక పోస్ట్ పెట్టాను, ఓ యాభై లక్షలు ఉంటే గానీ పెళ్లి చేసుకో, వేస్ట్, అనవసరం, తర్వాత బతకడం కష్టం అని ఒక పోస్ట్ పెట్టాను. అందరూ రకరకాలుగా అన్నారు, మాట్లాడారు, కొంతమంది మెచ్చుకున్నారు, కొంతమంది తిట్టారు, అన్నీ అయ్యాయి. అప్పటికి అనిపించింది పెట్టాను. అలాగా ఎవరి స్థాయికి తగ్గ వాళ్ళు ఆ రకమైన జాగ్రత్తలు తీసుకోవడం అన్నది మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను.
రైట్. ఓకే.
మల్టిపుల్ ఆపర్చునిటీస్ వస్తేనే అని కాదు, మల్టిపుల్ ఆపర్చునిటీస్ రా, ఎందుకంటే మనం పది చోట్ల వెతుక్కుంటే ఒక చోట వస్తుంది.
ఓకే. హుహు.
అయితే ఆయనకి ఒక రెండు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు, మూడు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ అన్నగారితో ఆయన డిస్కస్ చేసి అందులోంచి ఒకటి ఎంచుకొని ఒక దాంట్లో అప్పుడు ఉండేదేమో.
అబ్బా!